Hello guys, welcome back to new vlog. ఇప్పుడు ఏమైందంటే nithin గాడు కాలేజ్ పోలేడు ఈరోజు. ఏడికి పోయిండు బ్రో?
కాలేజ్ అంటే బయట తిరుగుతుండు.
కాలేజ్ పోలేడు, ఆడు బయట తిరుగుతుండు. స్నాప్ చూసిందంట ఇప్పుడే, ధూల్పేట పోయిందంట.
ధూల్పేట్
ఇప్పుడు మేము ధూల్పేట పోతున్నాం. ఆయన పట్టుకున్నాం, ఆయనకి తెలియదు మేము వస్తున్నామని.
తింటలేడు, చదువుకోరా అంటే చదువుకోడు.
ఆయన పట్టుకుంటాం ఇప్పుడు పోయి. ఆయనకి పట్టుకున్నాక ఆయనకి ఎట్లా చేస్తాడు చూడు. ఇప్పుడు ఆయన పని చేద్దాం.
ఆ
డైలీ అట్లనే చేస్తుంటా బ్రో?
ఏ డే టు డే అన్న
నీకు ఎట్లా నీకు ఎట్లా ఎట్లా అర్థమైంది ఆడు పోయిందని ధూల్పేటకి?
స్నాప్లు పెడుతుండు వాళ్ళ దోస్తులతోటి. ఆ ఏ ఏం చేస్తాం ఇక, అట్లనే ఉంటది.
నాకు వస్తలే స్నాప్ అంది, నీకు ఒక్కనికే పెడుతున్నా అనుకుంటా. సరే ఇప్పుడు పోయాను పట్టుకుందామా? సో గాయస్ ఇప్పుడు ఒక దగ్గర అయినాము, ఇంక nithin గారికి ఫోన్ చేసినాము.
హలో
హలో.
హలో, ఏడున్నారా?
అరే మచ్చా, నేను ధూల్పేటకి వచ్చినారా.
ధూల్పేట ఎందుకు పోయినావు బేటే? ఆ?
కాలేజ్ బంక్ కొట్టి ధూల్పేటకి వచ్చినారా మచ్చా.
ఎందుకు
కాలేజ్ లో అరే ఎవ్వరు లేరు, బోర్ బోర్ వేస్తుందిరా భయ్, అందుకోసం వచ్చిన.
ధూల్పేట పోయినావా? ధూల్పేటలో ఏడున్నావు?
ధూల్పేటలో ఈడ హనుమాన్ స్టాచ్యూ ఉంటుంది చూడు, ఆ ఆడున్నా వెనకాల సైడ్.
ఆ, అదే స్నాప్లు పెడుతున్నావు చూసినా, కాలేజ్ పోలేదు అని చెప్పి ఫోన్ చేసిన.
ఆరా మచ్చా, ధూల్పేటకి వచ్చింది జరా.
సరే సరే చేస్తా ఫోన్.
ఆ, సరే.
సో గాయస్ ఇప్పుడే మాట్లాడాం అంతోనే, ధూల్పేటలోనే ఉండంటాడు, ఇంకా బోర్ కొడుతుంది అని చెప్పి వచ్చేసిండంట కాలేజ్ నుంచి. సో ఇప్పుడు చేద్దాం ఇంక ధూల్పేట ధూల్పేట పోయి ఈయన పట్టుకుందాం. సరే ఆడికి పోయినాక చూపిస్తాం. సో గాయస్ ధూల్పేటకి అయితే వచ్చేసినాం, కళాకారికి బస్సు ఇలా. ఇప్పుడు nithin గారు ఏడు దూలడం ఏడున్నాడు, ఫోన్ చేయి ఆయనకు ఒకసారి ఫోన్ చేయి nithin గారు, ఫోన్ చేయి. చేసి అన్ని మంచి మంచి పాట.
హలో హలో, ఏడరా?
ఇగో ధూల్పేటలోనే ఉన్నారా?
ధూల్పేటలో ఏడా?
ఎందుకు నువ్వు ఈడికి వచ్చినావా?
ఏ లేదు అడుగుతున్నా.
ఏ ధూల్పేటలో ఈడ గల్లీలో తిరుగుతున్నారా?
అవునా, ఒకసారి లొకేషన్ స్నాప్ పెట్టు కదా.
అవునా?
ఆ,
ఏ, ఎందుకు?
ఇటేనేరా వద్దాం అనుకుంటున్నాము.
అవునా?
ఆ,
సరే సరే, పెడుతున్నా చూడు, ఒక్కొక్క నిమిషం పెడుతున్నా.
సరే సరే.
సో గాయస్ లొకేషన్ అయితే పెడుతుండవు, ఆయనకి పోయి సర్ప్రైజ్ ఇద్దాం మనం అందరం.
చేసే అన్ని ఆగం లెక్కలు, మళ్ళీ పాటలు అయితే అమ్మో.
మంచి మంచి రింగ్ టోన్లు అత్తిత్తు అన్నీ చేస్తాడు. సరే గాయస్ ఆయన దగ్గరికి అయితే పోతాం, పోయినాక మీకు చూపిస్తాం. సో గాయస్ nithin గాడు అయితే దొరికేసిండు మాకు. ఏడు ఒక్కడు తిరుగుతున్నాం, మేమేమో గణేష్ వెనకాల దాచుకొని ఉన్నాం. ఏడుందంటే ఏడున్నారు. గాయస్ తిరుగుతుంది చూడండి, ఒక్కడే తిరుగుతుండు. ఆడేడ గణేష్ చూపిస్తుంది. సర్ప్రైజ్ సర్ప్రైజ్.
కాలేజ్ వాడు ఎడికి వాడు.
నువ్వు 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 ఫస్ట్ పోయి నువ్వు కలువు పో, నువ్వు కలువు, మెల్లవు మెల్లవు. సో అయితే nithin అగో అగో దొరికిపోయింది nithin ఆడు దొరికిపోయింది. nithin,
అన్న మీరా?
nithin, బంక బంగొట్టినా బంగొట్టినా.
అరే అరే మళ్ళీ ఏం చేయాలా? అరే
బయటికి బయటికి
చలో దొరికేసిండు గాయస్ nithin ఆడు. బయటికి పోయి మాట్లాడదాం మనం. సో గాయస్ ఇక nithin ఆడు అయితే దొరికేసిండు. ఎప్పుడు వచ్చినావు nithin ఇడికి? నిజం నిజం చెప్పు, ఇప్పుడు ఎప్పుడు వచ్చినావు?
కాలేజ్ అయిపోయినాక వచ్చినా నేను.
కాలేజ్ అయిపోయినాక వచ్చినావు, కాలేజ్ అయిపోయినాక వచ్చినావు నువ్వు.
ఆ, ఆ.
ఎప్పుడు వచ్చిండ్రు?
కాలేజ్ అయిపోయాకనే వచ్చిండు, పొద్దున వచ్చిండు.
కాలేజ్ అయిపోలే, కాలేజే పోలేవంటాను, బంగొట్టినావంట, బంగొట్టి పోతున్నావు అంటాను. గాయస్ అవో గణేష్లను అయితే ఎక్కిస్తారు. ఇది ఒక ఫన్ ఉంటాయి గాయస్, గణేష్ని తీసుకోవాలా, తీసుకొని పోవాలా, ఎక్కియాలా, సేఫ్గా ఇంటికి తీసుకొని పోవాలా, అది ఒక్క డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్ ఫీలింగ్ ఉంటుంది. సో ఎంతమంది అన్న వాళ్ళు కష్టపడతారు చూడు ఒక్క గణేష్ ఎక్కియానికి. ఎల్జే పో nithin, ఎల్జే పో, ఇవే వేయాలా నువ్వు అన్న. ఇగో ఇండన్ జాయిన్ చేసుకోరు మీ దాంట్లో. ఎట్లా కాలేజీలో గిలేజ్లో బంగొడుతున్నాడు, కాలేజ్ విలేజ్ బంగొడుతున్నాడు, అదే అలాగా.
అరే ఎట్లానో ఇప్పుడు గణేషన్ పండుగ కాదా గాయ్స్, ఏం చేయాలో చెప్పండి. ఇట్లా గణేషన్ చూసుకోవాలా చూసుకోవాలనేసి
సరే గాయస్ ఇగో ఏం జరా రెండు దెబ్బలు కొట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తా. గాయస్ హెవెన్ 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 చూపిస్తా. బాబా బాబా బా గణేష్ చూడరు గణేష్ చూడరు, గణేష్ చూడు ఎట్లుంది ఒకటి, ఒక్కొక్క గణేష్ చూడరు ఎట్లుంది. ఏమున్నాయి బాగా గణేషులు అయితే వస్తున్నాయి. గాయస్ ఇక్కడ గణేషులు చూసినాక నాకైతే ఇన్నే ఉండిపోబుద్ది అవుతుంది, అయితే ఇన్నే ఉండిపోబుద్ది అవుతుంది. ఈ గణేషుని చూడరు గాయస్ ఎంత పెద్దగా ఉందో. ఈడ చూడు, ఏ ఇక్కడనే ఉండిపోబోదు అవుతుంది, అంతా మంచిగా ఉన్నాయి గణేషులు అన్నీ. ఈడ గణేషుని పండుగ వచ్చేవరకు ఇన్నొక ఇల్లు ఇస్తే ఇన్ని ఉంటాడు, ఈడు నేను ఇద్దరం ఇన్ని ఉండిపోతాం.
చూసినా సోనా ఎట్లున్నాయి గణేషులు, అందుకోసం వీడికి వచ్చినా గాయ్స్ నేను.
అంతా మంచిగా ఉన్నాయి గణేషులు. బాబా బా అరే నువ్వు బంగొట్టి వచ్చినావు అరే, బంగొట్టి రావద్దు బాబా బా.
పీస్ పీస్ దొరుకుతుంది గాయ్స్, వీడికి వస్తే పీస్ దొరుకుతుంది.
గణేషుని చూడరు ఈ గణేషులు ఇంకా అన్ని వెళ్ళిపోయినాయి అంట, చాలా ఉండే అంట గణేషులు, వెళ్ళిపోయినాయి అంట అన్ని. కానీ ఏమున్నాయి కాదు ఒక్కొక్క గణేష్ అయితే బాబా వస్తున్నాయి గణేషులు. గణేష్ చూడరు మహారాజా గణేష్.
పేరు పెట్టలేం గాయస్ కళాకారులకి. బా ఏం చేసారు గణేషులు అంటే. అందుకే అనుకుంటా ధూల్పేట అంటే కళాకారికి బస్సే అంటారు. బా సో చేసారు గణేషులు అయితే ఒక్కొక్కటి. సరే ఇంకా నెక్స్ట్ దగ్గర పోయి నెక్స్ట్ చూపిస్తాం. అందరు నన్నే వస్తారు గాయస్, అందరు నన్నే వస్తారు నేను వీడియో తీస్తుంటే. నెక్స్ట్ ప్లేస్ పోయి నెక్స్ట్ చూపిస్తాం మీకు. సో గాయస్ ఇంటికైతే వచ్చేస్తాం ఇప్పుడు. ఇంకేమో భయం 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 అవుతుంది.
అరే ఉమేష్ అన్న మమ్మీకి అయితే చెప్పు కదా.
చెప్తా, ఎందుకు చెప్పా, చెప్తా ఇప్పుడు రాని రాగానే చెప్తా, చెప్పిపోతా.
అరే వద్దు ఉమేష్ అన్న.
మళ్ళీ ఎందుకు కొట్టావు బంక్ చెప్పు, ఎందుకు కొట్టినావు?
అరే టైం పాస్ అయితే బోర్ కొడుతున్నా కాలేజ్ నుండి.
మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేక మీద ఒకటి.
ఆ దోస్తులు రాలే, మా దోస్తులు రాలే ఇంకా.
బోరు కొడితే కాలేజ్కి అసలు చదువుకొని పంపిస్తారు,
మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
మళ్ళా కాలేజ్కి చదువుకొని పోవాలా నువ్వు, దోస్తులు వస్తలే వాళ్ళు వస్తలే వీళ్ళు వస్తలే కాలేజ్ పోవా?
అరే కాలేజ్ ఎట్లా అంటే దోస్తులు ఉంటేనే కాలేజ్ మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు గౌతమ్ చెప్పింది కాబట్టి తెలిసింది నాకు, లేకపోతే అసలు తెలియలే తెలియకపోతే ఎన్ని రోజులు బంక్ కొడుతున్నావు?
అరే నేను ఈరోజు ఫస్ట్ రోజు ఇప్పుడే కొట్టిన ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం బంక్ కొడుతున్నా నమ్మాలా?
ఫస్ట్ టైమే ధూల్పేట పోతాడా?
ఫస్ట్ టైం ఒక్కడిని ఎట్లా పోయినారా ధూల్పేటకి? అసలు ఎట్లా పోయినావు చెప్పు, అసలు ఎట్లా పోయినావు చెప్పు?
ఏం చేయాలి, బస్సులా బస్సులో పోయినా.
ఏ ఒక్కో ఎవరితో పోయినావు?
బస్సులో పోయినావు, ఆడ దిగినావు, దిగి తిరుక్కుంటా తిరుక్కుంటా కూర్చున్నావా?
మళ్ళా ఫోన్ ఉన్నాయి, టైం పాస్ కొట్టుకుంటా కూర్చున్నా, ఫోటోలు దింపుకుంటా గణేషులు అవి.
ఏం పిచ్చోనిరా నువ్వు. సరే నీకు నేనైతే చెప్పా కానీ పోస్ట్ అయితే చేస్తా,
ఏం చేయాలి మళ్ళా? అరే ఇవన్నీ చేయొద్దు ఉమేష్ అన్న, చెప్తున్నా నేను.
పోస్ట్ అయితే చేస్తారా అవి.
అరే వద్దు ఉమేష్ అన్న, మమ్మీ వాళ్ళు చూస్తారు ఉమేష్ అన్న.
ఇగో లేకపోతే గౌతమ్ ఏం చేద్దాం పనిష్మెంట్ చెప్పు, నువ్వు చెప్పు.
సెటిల్మెంట్కి సెటిల్మెంట్కి మండి,
ఇదేంది
మండి
ఎందుకులే నీకు ఏస్.
న్యాయం ఇది,
లేకపోతే నీలోఫర్.
మండి అయినా నిలఫర్ అయినా ఏమన్నా చేస్తే
ఇదేడికి న్యాయం గాయస్. మండి లేకపోతే నిలోఫర్ అంట. నాకు బ్లాక్మెయిలింగ్ చేస్తారు గాయస్,
అంతే. మళ్ళా మండి మండి లేకపోతే నిలఫర్ తీసుకోవో మేము వదిలేస్తాం, లేకపోతే నేను చెప్పేస్తా, పోస్ట్ కూడా చేస్తా, స్టేటస్ పెడతా, మమ్మీకి చూపిస్తా.
నాకు బ్లాక్ మెయిలింగ్ చేస్తారు వీళ్ళంతా. బ్లాక్ మెయిలింగ్ అవుతుంది ఇది సరాసరి నాతోని గాయస్.
బ్లాక్ మెయిల్ కాదు, బ్లూ మెయిల్ కాదు,
చెప్పండి గాయస్, జర కామెంట్ చేయండి మీరు.
ఎవరు కామెంట్లు చేయరు కానీ నువ్వు చెప్పు.
ఎందుకు చేయరు? నేను చెప్తే చేస్తా తెలుసా నీకు, మా వాళ్ళు ఉంటారు అందరూ.
సరే చెప్పు, సరే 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 సరే. ఇప్పుడు నువ్వు మీ మమ్మీకి చెప్పినాక ఫుల్ కమెంట్స్ నీకు అన్ని, ఫుల్ లైక్స్ కమెంట్స్ షేర్స్ అన్నీ అవుతాయి.
చెప్పండి.
ఒకసారి రాని మీ మమ్మీ టాటూస్ అన్ని లైక్స్ షేర్స్ కమెంట్స్
టాటూస్ కూడా.
లేదు లేదు
మొత్తం ఫుల్ పాపులర్ అయిపోతావు నువ్వు. వీడియో చూపిస్తా ఏడ ఏడ దొరికినావో.
గాయస్, ఈ వీడియో వస్తే మమ్మీకి తెలిసినట్టు ఈ వీడియో రాకపోతే వీళ్ళకి నిలఫర్ తీసుకొని పోయినట్టు.
నీలఫర్ వద్దు, నీలఫర్ వద్దు.
ఏ నీలోఫర్ జల్దీ అయిపోతుంది పైన.
డే డైలీ డైలీ తాగేస్తాం కదా మనం, నీలఫర్ వద్దు.
మండి
మా మండి మండి తీసుకో.
ఇట్లా చేస్తే ఎట్లా గాయస్? నేను గరీబ్ ఉంది గాయస్, నా దగ్గర రూపాయి ఉండదు.
బాబీ
నేనే సోనన్న పైన పోతా గాయస్, నేను అటు ఇటు.
బాబీ బాబీక్యూ మండి తినిపి, బార్బీక్యూ మండే తినిపించినావు అనుకో,
ఇంకా మంచిది, తక్కువ వస్తుంది.
ఆ,
వీడియో డిలీట్ చేసేస్తా, ఏం పోస్ట్ చేయ, మనం మండే తినేసి గమ్మున అయిపోదాం.
ఆ, ఆ.
ఏమంటావు గౌతమ్? అంతే కదా.
ఇదేడికి ఈడు దొంగగాడీడు, నాతో నుండి ఉండి నాకే పాము వీడు.
చదువుకోరా అంటే బయట తిరుగుతుంది.
లేదనుకో మేము ఏం చేస్తాం, ఇక డైరెక్ట్ పోస్ట్ చేసేస్తాం. అండ్ మీ మమ్మీకి చూపించేస్తాం వీడియో, టీవీలో ప్లే చేస్తాం.
ఆ. వద్దు Omesh అన్న, ఇవి అన్నీ చెయ్యొద్దు.
ఏడ దొరికింది nithin, ఏడ ఏం చేస్తుంది అన్న అర్థమైపోతుంది.
వద్దు Omesh అన్న, ఇవి అన్నీ చెయ్యొద్దు.
ఎక్కువసేపు టైం లేదు రా భయ్ మా దగ్గర, మాకు పనులు ఉన్నాయి, తొందరగా తినిపిస్తున్నామండి, లేకపోతే పోస్ట్ చేసేయాల.
ఏ ఇప్పుడైతే కాని పని గాయస్, ఇంత జల్దీ అంటే ఎడికెళ్ళైతాయి.
అయితే క్యాన్సల్ గాయస్, nithin ఇంట్లో దొరికిపోయిందిగా, కాలేజ్ బంక్ కోటి ఇంట్లో చూపించేస్తున్నాం వీడియో.
సాయంత్రం దాకా.
ఓకేనా? చలో రైట్.
సరే.